అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం తం పృచ్ఛంతో అవరాసః పరాణి ప్రత్నాత ఇంద్ర శృత్యానుయేముః అర్చామసి వీర బ్రాహ్మవాహో యాదేవ విద్మ తత్వా మహాంతం. ఋగ్వేద మంత్రము ప్రతిపదార్థము. ఇంద్రహ ఓ పరమేశ్వర, తం అట్టివాడైన నిన్ను, పృచ్ఛంతః జిజ్ఞాసాపూర్వకముగా ప్రశ్నించి తెలుసుకుంటూ, అవరాసః నీకు తర్వాత వారుగా భావింపబడే జిజ్ఞాసకల జనులు, తే నీ ప్రత్న ప్రాచీనతమమైన పరాణి ఉత్తమమైన కర్మలను, అనుసృత్యాహ వేదానుకూలంగా, ఏముహు నియమపూర్వకముగా ఆచరిస్తారు. వీర ఓ వీరుడా, బ్రహ్మవాహ వేదాభ్యాసం చేసినటువంటి మేము, యాత్ ఏవ ఎంతగా, విద్మ తెలుసుకుంటామో, తాత్ అంతగా, త్వా మహాంతం మహామహిముడైన నిన్ను అర్చామసి పూజిస్తాము. ఈ విధంగా ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే తర్వాత భావం. ఓ పరమేశ్వర, ఇంద్ర అంటే పరమేశ్వరునికి పేరు. ఓ పరమేశ్వర, జిజ్ఞాసాపూర్వకముగా ప్రశ్నించి నీ గురించి తెలుసుకునేటటువంటి జిజ్ఞాసువులైన మేము నీకు తర్వాతి వారమే. అట్టి మేము నీ ప్రాచీనతమమైనటువంటి ఉత్తమమైన నీ కర్మలను వేదానుగుణంగా ఆచరిస్తున్నాము. సర్వవేదాధ్యయనము చేసిన మేము నీ గురించి మేము ఎంత తెలుసుకుంటున్నామో అంతగా మహామహిమగల నిన్ను పూజిస్తాము. ఇది భావం. తర్వాత వివరణ. భగవానుడు సనాతనుడు, ఆయన సృష్టి కూడా సనాతనమే. భగవానుని వలె జీవుడు కూడా సనాతనుడే. చూడండి, ఇక్కడ భగవంతుడు సనాతనుడే, ఆయన యొక్క సృష్టి సనాతనమే, జీవుడు సనాతనుడే. ఇది బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. సనాతనము అంటే మొదలు లేనిదని అర్థం.
అంటే ఈ సృష్టి కార్యము అనేటటువంటిది కూడా ఇది ఎప్పుడు మొదలైంది అనేది లేదు, ఇది జరుగుతూనే ఉంటుంది ప్రవాహ రూపకంగా. భగవంతుడు ఎట్లా సనాతనుడో సృష్టి అనేది కూడా సనాతనమే. జీవుడు సనాతనుడే, ఎప్పటికీ ఉంటాడు. సనాతనం అంటే ఎప్పటికీ ఉండడు. కానీ శరీర ధారణ వలన, గుణకర్మ విశేషాల వలన జీవుడు భగవానుడి కంటే అవరుడు, తక్కువవాడు. అయితే ఇక్కడ జీవుడికి పరమాత్మకు డిఫరెన్స్ ఏంటంటే, ఇతనిలో ఉన్నటువంటి గుణ విశేషాల వలన ఇతడు శరీరమును ధరిస్తాడు కనుక ఇతడు భగవంతుని కంటే తక్కువవాడు. జీవుని దృష్ట్యా నిరంతరాయంగా వస్తున్నటువంటి సృష్టి నియమాలు బహు ప్రాచీనతమమైనవి. ఇవన్నీ కూడా భగవానుని గూర్చి తీవ్రమైనటువంటి జిజ్ఞాసను రేపుతాయి. అయితే ఇక్కడ ఈ సృష్టిలో ఉన్నటువంటి నియమాలు కూడా అతి ప్రాచీనమైనటువంటివి. ఆ జిజ్ఞాసువు అనేటటువంటి వ్యక్తికి ఈ సృష్టి నియమాలు చూసినప్పుడు అతనికి భగవంతుని పట్ల ఎక్కువ ఉత్కంఠ, ఆసక్తి పెరుగుతుందంట. తీవ్రమైనటువంటి ఆసక్తి రేపుతాయి. మరి జిజ్ఞాస కలిగినంతనే ప్రథమంగా జనించేది భగవానుని యొక్క ఆదేశాలేమిటి అన్నదే. ఇక ఆ జిజ్ఞాస ఎప్పుడైతే మనకు పుట్టిందో మొట్టమొదట కలిగేది ఏమిటి? ఆ యొక్క పరమాత్మను ఆదేశాలు ఏమున్నాయి అవి చూస్తామంట. ఫస్ట్ వేదాలు వానిని ప్రధానంగా బోధిస్తాయి. ఇక భగవంతుని యొక్క ఆదేశం అంటే వేదమే, ఇంకొకటి కాదు. ఆ వేదములో పరమాత్ముని యొక్క ఆదేశాలు ఉంటాయి. ఇక భగవద్ అభిలాషి అయినటువంటి జిజ్ఞాసువు వానిని అనుసరించి తన జీవనాన్ని తన్ను తాను నియంత్రించుకుంటాడు. ఆ యొక్క జిజ్ఞాసు అయినటువంటి వాడు ఈ వేదములో ఏదైతే ఆదేశం చెప్పబడిందో దాని ప్రకారంగా తన జీవితాన్ని ఒక పద్ధతిగా నియంత్రించుకొని నడుపుకుంటాడు, తన్ను తాను మార్చుకుంటాడు. దాని ద్వారా అతడి భగవత్ విజ్ఞానము సమృద్ధమవుతుంది. జ్ఞాన సమృద్ధుడైన అతడు స్వయంగా బ్రహ్మస్వరూపుడే లేదా వేదస్వరూపుడే అవుతాడు. మరియు బ్రహ్మవాహో యాదేవ విద్య అనగా బ్రహ్మవాహి తాను ఎంత తెలుసుకుంటాడో అలాగే అర్చామసిత్వా మహాంతం మహామహిమగల నిన్ను అంతగానే అర్చిస్తాడు.
అంటే ఈ విధంగా వేదాదేశాలను అనుసరిస్తూ తన జీవితాన్ని పాటించేటటువంటి జిజ్ఞాసువు తాను పరమాత్మను ఎంత తెలుసుకుంటాడో అంతగా పూజిస్తాడు. ఆయన మహిమను గురించి వేదాలలో చెప్పబడినటువంటి విషయాన్ని గ్రహించి ఎంత తెలుసుకుంటాడో అంతనే పూజిస్తాడు. ఎంత ఎక్కువ తెలుసుకుంటే ఎక్కువ పూజిస్తాడు. అతను తెలుసుకున్న దాన్ని బట్టే ఆరాధిస్తుంటాడు. ఇక వేదాధ్యయనము మరియు వేద విచారణ ఎంత విస్తారంగా చేస్తాడో అతడు నహితు తే మహిమానః స్వాదే సమస్య న మగవన్ మగవత్ నస్య విద్మ. అనగా ప్రభో, నీ మహిమతో సమానమైనటువంటి మరియు నీతో తుల్యమైనటువంటి ధనం ఏమీ నాకు తెలియదు. పరిర్భుత నమో జనానమేకో విశ్వస్య భువనస్య రాజా. ఈ జగత్తులో సాటిలేని పాలకుడవు నీవే, అఖండ విశ్వానికి నీ ఒక్కడివే చక్రవర్తివి అని అంత నిశ్చిత అభిప్రాయానికి వస్తాడు. అట్టివాడే నిజమైనటువంటి బ్రహ్మవాహి. అతడు సదా మహామహుడైనటువంటి ఆ జగత్ ప్రభువును సదా అర్చిస్తూ ఉంటాడు. ఇక్కడ ఈ విధంగా అంటే బ్రహ్మవాహి అంటే ఆ యొక్క వేదాదేశములో ఏదైతే తెలుసుకొని దానికి అనుగుణంగా జీవిస్తూ ఉంటాడో అతడు ఆ పరమాత్మను ఎంత తెలుసుకుంటాడో అంతలా పూజిస్తాడంట. అతనికే ఇక్కడ బ్రహ్మవాహి అంటే వేదవిధుడు, వేదమును బాగా తెలుసుకున్నవాడు అని అర్థం. వేదజ్ఞులు, వేదజ్ఞానులు అతన్ని బ్రహ్మవాహి అంటారు. అంటే వేదము బాగా తెలుసుకొని దానికి అనుగుణంగా జీవితాన్ని జీవించేవాడిని బ్రహ్మవాహి అంటారు. కాబట్టి అటువంటి వ్యక్తి పరమాత్మను ఎంతలా పూజిస్తాడంటే తనకు ఎంత తెలుసుకుంటాడో అంతనే పూజిస్తాడు అని ఇక్కడ పరమాత్మ గురించి తెలియజేయబడింది. అలాగే సృష్టి గురించి తెలియజేయబడింది, జీవుని గురించి కూడా ఈ మంత్రంలో తెలియజేయబడింది. కావున జిజ్ఞాసు అనేటటువంటి వానికి ఇవన్నీ లభిస్తాయి అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే మొట్టమొదట జిజ్ఞాస కలగగానే అతనికి ఈ సృష్టి నియమాలను చూసి దీని వెనక ఎవరున్నారు, అతని ఆదేశాలేమిటి, అతను ఆదేశమైనటువంటి వేదమును చదవడము, ఇవన్నీ పరంపరాగతగా వస్తాయి. తర్వాత ఆ వేదములో ఏదైతే తెలుసుకుంటాడో దానికి అనుగుణంగా అతను ఆరాధిస్తుంటాడు, పరమాత్మను అర్చిస్తుంటాడు అని ఈ మంత్రంలో తెలియజేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా ముందు జిజ్ఞాసు కావాల. మానవుడు జిజ్ఞాసు అంటే ఏంటి? పరమాత్మ ఈ సృష్టి ఎలా చేశాడు అనే జిజ్ఞాస ప్రతి ఒక్కరికి కలగాల. కలిగితేనే మనం భగవంతుని దర్శించగలుగుతాం.
జిజ్ఞాస లేకుండా పరమాత్మను దర్శించలేం. కాబట్టి జిజ్ఞాసు కావడానికి ప్రయత్నం చేయాలి. ఓం తత్సత్.